శుక్రవారం నందమూరి మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా నల్గొండలోని సూర్యకిరణ్ మానసిక వికలాంగుల పాఠశాలలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మోక్షజ్ఞ సేవా సంస్థ నల్గొండ జిల్లా అధ్యక్షులు బొంత రమేష్ మాట్లాడారు.
శుక్రవారం నందమూరి మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా నల్గొండలోని సూర్యకిరణ్ మానసిక వికలాంగుల పాఠశాలలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మోక్షజ్ఞ సేవా సంస్థ నల్గొండ జిల్లా అధ్యక్షులు బొంత రమేష్ మాట్లాడుతూ ఈ పాఠశాల విషయాన్ని, ఈ పాఠశాలకున్న సమస్యలని నందమూరి మోక్షజ్ఞతో మాట్లాడి వీరికి ఉన్న సమస్యలను తీరుస్తానని మాట ఇచ్చారు. అదేవిధంగా మోక్షజ్ఞ మొదటి చిత్రానికి ఈ పాఠశాల పిల్లలందరికీ రిలీజ్ చిత్రాన్ని చూపించి మోక్షజ్ఞతో ఫోటోషూట్ తీస్తానని మాట ఇవ్వడం జరిగినది. అంతేకాకుండా ఈ పాఠశాలకు ఏ సమస్య వచ్చినా భరిస్తామని మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బొంత రమేష్తో పాటు మోక్షజ్ఞ సేవా సంస్థ ఉపాధ్యక్షులు భువనగిరి సందీప్, గుండు వెంకటేశ్వర్లు, తారక్ రామ్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఒకసారి మళ్ళీ ఒకసారి చప్పట్లు కొట్టండి. మిగతా వాళ్ళందరూ చప్పట్లు కొట్టండి. అన్న కొద్దిగా వెనక నాన్న, బేబీ కొద్దిగా వెనక జరగ నువ్వు. కొద్దిగా ఓకే.
మీరు నువ్వు మీరు పెట్టాను ఒకసారి.
రమేష్ ఓకే.
తినిపోయాను.
శంకర్ భాయ్ నమస్తే. చిన్న కొద్దిగా వెనక పోండి.
కర్రీ అయినా అన్నా.
తారక్
తారక్ ఇటు వచ్చి అందరికి
తారక్ నువ్వు అందరికి చెప్తా, నువ్వు ముందు పో చెప్తా, నేను అందిస్తా పో నువ్వు.
నువ్వు నువ్వు ముందు పో.
చిన్న చిన్న ఒక్క
నందమూరి మోక్షజ్ఞ యొక్క ఇరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు సూర్య కిరణ్ అనే అనాథ ఆశ్రమంలో ఎన్టీ ఎన్టీఆర్ బొంత రమేష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సాంప్రదాయని హోటల్ వాళ్ళు పంపిణీ చేసిన భోజనాన్ని వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ పిల్లలకి ఈ సాంప్రదాయ హోటల్ వాళ్ళు ఇవాళ ఒకరోజు భోజన కార్యక్రమాన్ని మోక్షజ్ఞ జన్మదిన వేడుకల సందర్భంగా వాళ్ళు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ పంపిణీ చేసిన సాంప్రదాయని హోటల్ వాళ్ళకి, అదేవిధంగా ఈ యొక్క బొంత రమేష్, అదేవిధంగా మాతో పాటు పాల్గొన్న మిత్రులు అండెం తిరుపతయ్య, సందీపు వారి యొక్క ఆదరాభిమానాలతోటి ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ మానసిక రుగ్మతలు ఉన్న పిల్లలకి కేక్ కట్ చేసి ఇవాళ నందమూరి వారి యొక్క ఆకాంక్షను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మానసిక వికలాంగుల పాఠశాల. ఈ పాఠశాలను హాస్టల్ పిల్లలు, బయట పిల్లలు, డే కేర్ పిల్లలు కలిసి ఒక థర్టీ మెంబర్స్ దాకా ఉన్నారండి. ఈ రోజు బాలకృష్ణ గారి తనయుడు మోక్షజ్ఞ బర్త్డే సందర్భంగా మా సూర్యకిరణ్ వికలాంగుల పాఠశాలలోని విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలానే మరంతమంది కూడా ఇలాంటి పిల్లలకి హెల్ప్ చేయాలని కోరుకుంటూ స్పెషల్ thanks Balakrishna గారికి చెప్పుకుంటున్నాను.
చెప్పండి.
ఓకే. ఈరోజు నందమూరి బాలకృష్ణ అయినటువంటి తన తనయుడు మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా మన నల్లగొండ పట్టణంలో సూర్యకిరణ్ అనే మానసిక వికలాంగుల పాఠశాలకు వచ్చి ఈరోజు వారికి అన్నదానం చేయడం చాలా ఆనందకరంగా ఉంది. అయితే ఇక్కడ మీ మోక్షజ్ఞ గారిని ఒకటే అడిగినాం. అయితే ఇక్కడ ఇక్కడ ఉన్న పరిస్థితి తెలుసుకొని బాలకృష్ణ గారు చెప్పమని చెప్పారు. ఇక్కడ ఉన్న పరిస్థితి ఇప్పుడు మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం బాలకృష్ణ గారికి. అయితే ఇక్కడ ఉన్న బిల్డింగ్ వీళ్ళది సొంతం కాదు, రెంటు తీసుకుని ఉంటున్నారు. కాబట్టి మా బాలకృష్ణ గారి కానుండి మోక్షజ్ఞతోని చెప్పి మాట్లాడి వీళ్ళకి ఏదో ఒక విధంగా సహాయ సహకారాలు అందిస్తూ, అదేవిధంగా రేపు రేపు మోక్షజ్ఞ గారి సినిమా షూటింగ్ స్టార్ట్ అవుతుంది. మొదటి సినిమా చిత్రానికి ఈ పిల్లలందరిని తీసుకెళ్ళి చిత్రాన్ని చూపించి మోక్షజ్ఞ గారిని ఈ ఆశ్రమానికి తీసుకొచ్చే బాధ్యతగా తీసుకుంటానని అధ్యక్షునిగా మాట ఇస్తున్నాను.